ఏదైనప్పుడు కూడా దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి మరొక నూతనమైనటువంటి దినాల్లోకి రావడానికి దేవుడు కృప అందించాడు. ఎప్పటికప్పుడు దేవుడు మన జీవితాల్లో ఎన్నో దినాలు, ఎంతో సమయం, ఎంతో కృపని పొడిగిస్తూనే వెళ్ళిపోతున్నాడు. ఆ పొడిగిస్తూ వెళ్ళిపోతున్నటువంటి కృప దినాల్లో సాతాను కూడా ఏదో రకమైనటువంటి అలజడి, ఏదో రకమైన ప్రతికూలతలు, ఆటంకాలు అనేటువంటివి కూడా వాడు పెట్టుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. దేవుడేమో మనుషులకి అవకాశం ఇస్తూ వెళ్తున్నాడు. సాతానుగడికి అది నచ్చక ఆ ఇచ్చినటువంటి అవకాశంలో ఏదో రకమైనటువంటి ఇబ్బందుల్ని కలుగు చేయాలి అనేటువంటి ఆలోచనతో వాడు ముందుకు వెళ్తా ఉన్నాడు. అయితే ఏదైనప్పటికీ ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ప్రస్తుతం ఒక మూడు నాలుగు రోజుల నుంచి క్రైస్తవ లోకంలోనే కాదు కానీ యావత్ భారతదేశంలో ఎక్కువగా వినబడుతున్నటువంటి ఒక విషయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. యావత్ భారతదేశంలో ప్రతి టీవీ ఛానల్లో కూడా ఎక్కువగా ఈ మూడు రోజుల నుంచి కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక వార్తను గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దైవజనులు shalem raju గారు ప్రసంగించినటువంటి ప్రసంగంలో ఒక మాటను పట్టుకుని దాన్ని చాలా హ్యూజ్ వైరల్ చేస్తున్నారు, కాంట్రవర్సీ చేసేటువంటి వాళ్ళు కూడా మనకు కనబడుతున్నారు. మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళందరూ కూడా బజారు మనుషులు అనేటువంటి విధంగా ఆయన మాటలు ఉన్నాయని చెప్పి కొంతమంది హైందవ వక్తలు, కొంతమంది హైందవ సహోదరులు, హైందవులందరూ కూడా వాళ్ళ మనోభావాల్లో దెబ్బతిన్నాయో లేదో నాకు తెలియదు, కానీ వాస్తవానికి ఈ విషయం మీద మాత్రం బయట చాలా ఎక్కువ కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. ఆ వా వాస్తవానికి ఆయన ఎప్పుడైతే వాక్యం చెప్పారో ఆ షార్ట్ నేను చూశాను, ఇంత వైరల్ అవ్వకముందే చూశాను నేను. అది చూసినప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు దీనివల్ల వచ్చేస్తాయని అనుకున్న రెండో రోజుకే నిజంగానే కాంట్రవర్సీ అయింది. ఆయన ఏదో యథావిధిగా ఆదివారం రోజున, శుక్రవారం రోజున ఏదో లైవ్లో ఆయన ప్రసంగిస్తున్నటువంటి సమయంలో ఒక చిన్న ఉపమానం చెప్తున్నాడు. ఉపమానం చెప్పుకుంటూ బోధించుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన మంచి ప్రసంగికుడైన, మంచి దైవజనులైన, ఆయనకి ఏమి నేను పేరు పెట్టాలన్న ఉద్దేశం నాకైతే లేదు. కానీ ఆ ప్రసంగంలో ఒక చిన్న మాట కలిపారు. ఏమనంటే, బాబు చర్చి బయట మల్లెపూలు అమ్ముకునేవాడా, చర్చి బయట నువ్వు మల్లెపూలు అమ్ముకునేటువంటిది పెట్టినా ఎవరో కొనరు, ఎందుకంటే చర్చికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మకి సంబంధించిన వాళ్ళు, మల్లెపూలు పెట్టుకోవడానికి బజారు మనుషులు కాదురా అన్నాడు ఆయన. ఆ చిన్న బిట్టిని కట్ చేసి చాలా వైరల్ చేశారు. అయితే వాస్తవానికి shalem raju గారా లేకపోతే ఈ విషయాన్ని వైరల్ చేసిన వాళ్ళ, కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి నా మాట్లాడట్లేదు, కానీ ఇలాగా చిక్కులు పెట్టేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తూ ఉంది. సులువుగా చిక్కులు పెట్టువాడు ఉన్నాడు. సులువుగా చిక్కులు పెట్టే మాటలు కూడా ఉంటాయి అనేటువంటి మాట లేఖనాల్లో ఉంది. కాబట్టి ఆయన ఎప్పుడు వలే వాక్యం చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు ఆయన సమర్థిస్తున్నారా మీరు అని అంటే నేనేం సమర్థించట్లేదు, కానీ ఆ ఒక్క మాట కూడా మాట్లాడకుండా కొంచెం జాగ్రత్త పడి కానీ మాట్లాడు ఉండుంటే అసలు ఈ పరిస్థితి రాకపోదు. ఆయననే కాదు, నేననే కాదు, ఎవరైనా సరే కొన్ని కొన్నిసార్లు మాట్లాడుతున్నటువంటి క్రమంలో కొన్ని మాటలు దొర్లిపోతూ ఉంటాయి. అనుకోని విధంగా అనుకోకుండానే మాటలు దొర్లుతూ ఉంటాయి. అది పొరపాటుగా జరుగుతూ ఉంటుంది. అది మాట దొర్లిందా లేకపోతే ఇంకొకటా నాకు తెలియదు, కానీ అలా దొర్లిందా అని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఉద్దేశపూర్వకంగా హైందువులను అనాలని కానీ, ఉద్దేశపూర్వకంగా ఆ పూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజార సంబంధులు అని చెప్పి చిత్రీకరించాలని కానీ ఆయనకి ఎంత మాత్రం కూడా ఉద్దేశం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆయన స్త్రీల్ని అగౌరవపరుస్తూ ప్రసంగించినట్టుగా నా వరకు అయితే ఈ విషయాలు తెలియలేదు. ఏదో జరిగిపోయింది. కానీ ప్రసంగం లైవ్లో చేస్తున్నప్పుడు, ప్రసంగం బహిరంగంగా చేస్తున్నప్పుడు, ప్రసంగం అన్యుల మధ్యన చేస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్త వహించి ప్రసంగించడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో క్రైస్తవ్యానికి చాలా వ్యతిరేకత ఉంది కనుక ఏది మాట్లాడినా సరే వెంటనే తప్పు పట్టేటువంటి వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటున్నారు కనుక, అందులో ఇప్పటికే హైందువుల మధ్యన క్రైస్తవులకు ఒక చెడ్డ పేరు అనేటువంటిది కూడా వచ్చేసింది కనుక మనం చాలా ఆచి తూచి మాట్లాడకపోతే ఈ ఉన్నటువంటి పేరు కూడా ముందు రోజుల్లో ఉండదు. రెండోదికి ఉన్నటువంటి స్వేచ్ఛ కూడా, స్వాతంత్రత కూడా క్రైస్తవులకి ఉండబోదు. కాబట్టి మనం ప్రసంగిస్తుంది లైవ్ కనుక మరింత జాగ్రత్త వహించి మనం మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే సులువుగా చిక్కులు పెట్టేవాడు కూడా ఉంటాడు అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇప్పుడు పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజార సంబంధికులు అని అంటే ఈ లెక్క నేను కూడా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మా అమ్మగారు కూడా పూలు పెట్టుకుంటారు. అది ఆయన ఇంటెన్షనల్గా అనలేదు, ఆయన అలా వచ్చేసింది. బజారు సంబంధులు అంటే అన్యుల్ని కాదు, బజార్లో నిలబడి అలాంటి వేషధారణ ధరించుకొని కొంతమంది మగవారిని ఆకర్షించేటువంటి కొంతమందిని గురించి మాట్లాడాడు ఆయన. ఒకవేళ వాళ్ళ గురించి కూడా అలా మాట్లాడడం అనేది సరైనది కాదు. అంటే వ్యభిచారుల గురించి ఆయన మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళకి కూడా మనోభావాలు ఉంటాయి. వ్యభిచారం చేసుకుని పూట గడుపుకుంటున్నారంటే వాళ్ళకి సరదా ఎక్కువైపోయి కాదు, అది కూడా ఇంక దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఒళ్ళు అమ్ముకొని అల్లాక పాపం కుటుంబాన్ని పోషించుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా ఉండకూడదు కనుక ఆ మాట మాట్లాడకుండా ఉండుంటే చాలా మంచిది. ఇప్పుడు మా అమ్మగారికి ఒక అరవై సంవత్సరాల దగ్గర ఆవిడ కూడా ఇంట్లో పెంచుకున్నటువంటి పూలు ఎన్ని ఉన్నాయి అనుకుంటే సరదాగా పెట్టుకుంటారు. ఇప్పుడు ఆ మాట నాకు వర్తిస్తుందని నేను అనుకుంటే, మా అమ్మగారికి కూడా చెల్లుతుంది అని నేను అనుకుంటే నేను కూడా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మా అమ్మగారు పూలు పెట్టుకున్న కారణాన్ని బట్టి ఆవిడ కూడా బజారు మనిషి అని అంటే మరి నేను ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఆయన ఆ ఉద్దేశంతో అనలేదు. అలాగనే ఉందండి. ఇప్పుడు చాలామంది పాస్టర్ గారు భార్యలు పూలు పెట్టుకుంటారు, అందులో తప్పేముంది? చాలామంది విశ్వాసులు పూలు పెట్టుకొని వస్తూ ఉంటారు, అందులో పెద్ద విషయం ఏముంది? అలా పూలు పెట్టుకొని ఇతరులను ఆకర్షించాలి అనే ఉద్దేశం కలిగిన వ్యక్తులకు వర్తించేటువంటి మాటే తప్ప ఇంకొకరికి అయితే కదా. ఎలాగైతే చాలామంది పాస్టర్ గారి భార్యలు కూడా పూలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు పాస్టర్ గారి భార్యలు ఫీల్ అవ్వరంటారా? ఫీల్ అవుతారా? ఫీల్ అవరా? కాబట్టి మనం కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే చాలా ప్రతికూలత అనేటువంటిది ఉంది. ప్రవీణ్ పగడాల గారు చనిపోయినటువంటి సమయం నుంచి కూడా మరీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొన్నిసార్లు మనమే కోరి తెచ్చుకుంటున్నట్టుగా కూడా అనిపిస్తున్నాయి. కనుక పూలు పెట్టుకున్న వాళ్ళు బజారు మనుషులు ఏమైపోరు. అలాగైతే క్రైస్తుల్లో ఎనభై శాతం మంది పూలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. పూలు పెట్టుకుంటారు, సరదాగా సువాసన కొరకు పెట్టుకుంటారు, సరదాగా పెరట్లో పెరిగిన కారణాన్ని పెట్టి పెట్టుకుంటారు, కొంతమంది అందంగా ఉంటుంది జడ అనే ఉద్దేశంతో పెట్టుకుంటారు తప్ప ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అయిపోరు కదా. ఒకవేళ అలాగ అయిపోతే వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బజారు మనుషుల్లాగే లెక్క చేయాలి. దేవుడు అలాగే ఏం చూడడం. అయితే ఆ అలంకరణ, ఆ పూలు పెట్టుకునే ఆలోచనలో తప్పు ఉందేమో ఆలోచన చేయాలి. ఒకవేళ తప్పుడు ఆలోచనతో అలాంటివి అన్నా పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దేవుని దృష్టిలో మనం తప్పు చేసిన వాళ్ళమే అవుతాం, అందులో సందేహం లేదు. అంతేగాని ఆ విషయాన్ని అంతగా సర్క్యులేట్ చేయవలసి వలసినంత అవసరం అయితే ఏమీ లేదు. ఒకవేళ shalemraju గారికి నిజమే ఈ మాటలో పొరపాటు ఉందో, కొంతమంది అపార్థం చేసుకునే అవకాశం ఉందని అనిపిస్తే, అంటే నేను చెప్పేది అంటే నేను చెప్పింది మీరు చెయ్యాలని నేను ఏం అనట్లేదండి shalemraju గారు. ఒకవేళ నేను చెప్పింది మీకు కూడా అనిపిస్తే ఒకసారి బహిరంగంగా నా మాటలో పొరపాటు జరిగింది, ఎవరి మనోభావాలైనా సరే దెబ్బతీసి ఉండుంటే నేను అందరికీ కూడా క్షమాపణలు చెప్తున్నాను అని అంటే ఎక్కడితో అది అయిపోద్ది. లేదంటే దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేసి ఇంకా చెడ్డ పేరు క్రైస్తవ సేవకులకి యావత్ క్రైస్తవ్యానికి కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కనుక బహిరంగంగానో సంఘంలోనో లేకపోతే ఇలా లైవ్లోనో ఒక మాట కానీ క్షమించండి, ఉద్దేశపూర్వకంగా అనలేదమ్మా, పొరపాటు అయిందమ్మా అని కానీ ఆయన అంటే చాలా అద్భుతంగా ఎక్కడితో అది కవర్ అయిపోతుంది. అంతేగాని ఒకవేళ ముందుకెళ్తే మళ్ళీ ఇబ్బంది జరుగుతుందేమో అని నా అభిప్రాయం. ఒకవేళ shalemraju గారు అలాంటి క్షమాపణ చెప్పలేకపోయినా ఆ సంఘంలో ఉన్నటువంటి సేవకులు ఎవరన్నా సరే ఆయన తరపున వచ్చి క్షమాపణలు చెప్పినా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజారు.
ఖచ్చితంగా అందరూ ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక అలా చెప్పేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అంతే. కొన్ని చర్చిలు ఉన్నాయి, చర్చికి వెళ్ళేటప్పుడు పూలు పెట్టుకోరు, చర్చిని బయటకు వచ్చిన తర్వాత అడ్డ అడ్డ దారికి మధ్యలోకి వచ్చిన తర్వాత పూలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. కొన్ని చర్చిలు ఉన్నాయి, నేను పేరు చెప్పాలనుకోవట్లేదు. వెళ్ళేటప్పుడు ఏ ఆభరణాలు ఏ చెవులీలు ఏమీ పెట్టుకోరు. చర్చి అయిపోయిన తర్వాత మార్గ మధ్యలో ఆ సందులో ఈ ఆభరణాలు మళ్ళీ పెట్టుకొని వెళ్ళే క్రైస్తవులు కూడా ఉన్నారు. కాబట్టి క్రైస్తవ సంఘంలోకి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా నిష్ట కలిగిన ఆత్మ సంపూర్ణత కలిగిన పూర్ణులై ముందుకు వెళ్తున్నారని అనుకోవడానికి ఏమీ లేదు. కానీ చాలామంది ఇలా అటు ఇటుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వెంటనే మనం ఆ మాట అనేయడం వల్ల మనకు కూడా అలాంటి మాటలు పడే పరిస్థితులు వస్తాయేమో ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు ప్రసన్న గారు ఉన్నారు, మా భార్య గారు ఉన్నారు, ఆవిడ ఆవిడ నేనేమి ఇలాంటి కండిషన్స్ ఏమి పెట్టను నేను. వాస్తవానికి ఆవిడ కూడా అన్యురాలే, అన్యురాలే ఉంది, బాప్తీసం తనంతటది తానే తీసుకుంది. అలాగే ఒకనొక సమయానికి వచ్చేటప్పటికి ఆవిడ ఆభరణాలన్నీ దేవుడు సమర్పించేసుకోవాలనుకుంది. ఆభరణాలతో పాటుగా బొట్టు కూడా, చిన్నపాటి బొట్టు చిన్నపాటి బొట్టు కూడా పెట్టుకునేది పెట్టుకునేది ఆ బొట్టు కూడా తీసేయాలని అనుకుంది ఆవిడ. అనుకుంది, తీసేసింది. మాకేం చెప్పలేదు. వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి కనబడింది. వాళ్ళ అమ్మగారు షాక్ అయ్యారు. కనీసం నాకైనా చెప్పాలి కదా, నాకు కూడా చెప్పకుండా ఎలా తీసేస్తావు, కనీసం చిన్నపాటి బొట్టు అయినా సరే పెట్టుకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళ అమ్మగారు అంటే, మా ఆయనకే చెప్పలేదు నేను తీస్తున్నట్టు, నీకెందుకు చెప్తానంది ఆవిడ. వాళ్ళకి కలగాలది, పెట్టుకోకూడదా, పెట్టుకోవాలా, తీసేయాలా, ఉంచుకోవాలనేది ఒక విశ్వాసికి కలిగి ముందుకెళ్తే బాగుంటుంది తప్ప ఎవరో చెప్పారు అనేటువంటి కారణాన్ని బట్టి ఒకవేళ ముందుకెళ్తే అది దేవుడు కూడా మెచ్చేటువంటి విషయం అయితే కాదు. ఇప్పటికీ కూడా ఆవిడ తలపీక్కుంటుంటుంది మా అత్తయ్య గారు, చిన్న బొట్టు కదా, చిన్న బొట్టు కదా, చిన్న బొట్టు కదా, బంధువులు ఏమన్నా అనుకుంటారేమో, చుట్టాలు ఏమన్నా అనుకుంటారేమో, చిన్న వయసులో తీసేసేవేటి, కనా కనీ కనబడకుండా ఏదైనా చిన్న స్టిక్కర్ ఏమన్నా పెట్టుకోవచ్చు కదా అంటే నేను పెట్టుకోను. ఇప్పుడు ఆవిడకి ఎవరు చెప్పారు? నేనేం చెప్పలేదు, మా అమ్మగారు ఏం చెప్పలేదు, మా నాన్నగారు ఏం చెప్పలేదు. ఆవిడకి అలా ప్రేరేపించబడింది. ఇది కరెక్ట్ కాదు, దేవునిలో ఎదుగుతున్నప్పుడు ఒక సేవకురాలుగా నేను ప్రతిష్ఠించబడినప్పుడు నేను ఈ విధమైన అలంకరణ మంచిది కాదేమో అని ఆవిడకి అనిపించిందేమో. మేము గౌరవించాం, చాలా సంతోషం అనుకున్నాం. వాళ్ళ కుటుంబాలు గౌరవించలేదు. వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళినా సరే ఇదే విధమైనటువంటి ప్రశ్న తలెత్తుతూ ఉంటుంది. దేవుడు చూసుకుంటాడు, దేవుని దృష్టిలో అది అంగీకారమైనదో అంగీకారం కానిది అనేటువంటిది ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు బంగారాలు, చౌలీలు, ఆ బొట్టులు, ఈ పువ్వులన్నీ తీసేసిన వాళ్ళందరూ కూడా పరిశుద్ధులని, ఇవి పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అపరిశుద్ధులని ఏం కాదు. ఈ పువ్వులు పెట్టుకునేటువంటి వాళ్ళల్లో కూడా చాలా మంది నాకు తెలిసి ఉన్నారు, చాలా అద్భుతమైన భక్తి, మంచి పరిశుద్ధత ప్రదర్శించేటువంటి వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. కాబట్టి పెట్టుకోలేని వాళ్ళందరూ మంచోళ్ళు, పెట్టుకున్న వాళ్ళందరూ చెడ్డోళ్ళు అని ఏమి లేదు. నేను ఎప్పుడో మాట చెప్తూ ఉంటాను, జీన్ ప్యాంట్ వేసుకున్న అమ్మాయి చెడ్డదైపోదు, చుడీదార్ వేసుకున్న అమ్మాయి మంచిదైపోదు. జీన్ ప్యాంట్ వేసుకునే వాళ్ళు కూడా మంచోళ్ళు ఉంటారు, చుడీదార్లు వేసుకునే వాళ్ళు కూడా చెడ్డోళ్ళు ఉంటారు. మంచి చెడు అనేది మనస్తత్వానికి, మనసుకు సంబంధించింది. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా సర్క్యులేట్ చేయడం వల్ల క్రైస్తవ్యానికి ఎక్కువ చెడ్డ పేరు వస్తూ ఉంది కనుక వీలైనంత త్వరగా ఎవరి మనోభావాలైనా సరే తినుంటే, దెబ్బతీసి ఉండుంటే మనం వెంటనే క్షమాపణ చెప్పడం అనేది మంచిది. ఒకవేళ shalem raju గారు చెప్పినా చెప్పకపోయినా సేవకుడి పక్షాన, ఆ సేవకుడు బదులుగా నేను చెప్తున్నాను, ఎవరైనా సరే shalem raju గారి యొక్క మాటలను బట్టి మీ మనోభావాలు కానీ దెబ్బతీయబడినట్టయితే, బాధపడినట్టయితే ఆయన తరపున ఆయన పక్షాన నేను క్షమాపణలు చెప్తున్నాను. దయించి వారిని క్షమించండి. ఇక నుంచి మనం అందరం కూడా దాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్ళాలన్నది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ చిన్న మాటను మీ అందరికి కూడా చేరుస్తూ ఉన్నాను.